జై శ్రీరామ్.
నీవు దర్శకత్వం, నిర్మాత, స్క్రీన్ ప్లే, మొత్తం ఆటలు, పాటలు, నాట్యాలు, నృత్యాలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ నటింపజేస్తున్నటువంటి దివ్యానందమూర్తి అని నాకు అర్థమైంది. ఆ విధంగా నటిస్తూ ఉంటే ఇప్పుడు నటించే వాళ్ళని నటిస్తూ వాళ్ళు చూస్తున్న ఆ నటనలో పడే బాధలు, కష్టాలు అన్నీ కూడా నీకు లీలా వినోదాలుగా ఉంటాయి, అంతే కదా. లేకపోతే బాధపడుతుంటే మమ్మల్ని కాపాడవేమయ్యా. నటిస్తున్నారు వాళ్ళందరూ కూడా. అంటే పరమాత్ముడు ఒక్కడే, జీవాత్మ ఒక్కటే. మనలో అందరిలో ఉన్న జీవాత్మ, ఈ జీవాత్మ ఈ యొక్క భూమి మీద మనం చూస్తున్నటువంటి సృష్టి అనే రంగస్థలం ఇది. భూమి అనే ఒక నాటక రంగస్థలం, స్టేజ్. ఎక్కడో స్టేజ్ ఉంటే స్టేజ్ మీద యాక్ట్ చేస్తారు. మనకేమో భూమి అనేది స్టేజ్, అంటే భూమి అనేది రంగస్థలం. ఈ రంగస్థలం మీద అనేక పాత్రలు పోషిస్తున్నారు పురుషులు, స్త్రీలు. ఒకటి కాదు, ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నామో అన్ని విధంగా ఎవరు నటిస్తున్నారో ఒకటే, ఉన్నది ఒకటే, స్త్రీగా పురుషుడిగా, దాంట్లో అనేక రీతుల్లో అనేక విధాలుగా ఎవరు నటిస్తున్నారు? నువ్వే నటిస్తున్నావు. మేము కేవలం నువ్వు చెప్పినట్లు నడుచుకునేటటువంటి మట్టి బొమ్మలం, కేవలం మట్టి బొమ్మలం. కనుక ఈ మట్టి బొమ్మలను ఆడించేది నువ్వు, అర్థమైంది. అంతేకాదు, ఇంకా ఏం అద్భుతమైనట్టుగా వాడతాడు ఆయన. వ్యాస భగవానులు వారు చెప్పిన మాటల్ని పోతన కవి ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే ఋషులు, తపస్వికులు ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేస్తుంటారు, నీ గురించి నిన్ను తెలుసుకోవాలని, నిన్ను చూడాలని, నీ దర్శనం కావాలి, నీ పాదాలను చూసి మురిసిపోవాలని ఋషులు, మునులు, దైవజ్ఞులు. దైవజ్ఞులు అంటే ఎవరు? దేవతలు. దేవతలు, ముక్కోటి దేవతలు సైతం నిన్ను తెలుసుకోవాలని నిరంతరం తప్పించి తప్పించి వాళ్ళ వల్ల కాదు, తెలుసుకోలేకపోయే స్థితి వచ్చేస్తూ ఉంది. ఇంకా నిన్ను కీర్తించాలంటేనా ఎన్నో విధాలు కీర్తిస్తారు, ఎన్నో విధాలు స్తుతిస్తారు, స్తోతిస్తారు, స్తోత్రాలు, స్తుతులు, యాగాలు, యజ్ఞాలు ఇన్ని చేస్తారు. అయితే నీవు ఎవరిని కరుణిస్తావు, ఎవరిని కరుణించవు ఎవ్వరికి తెలియదు.
నువ్వు ఏ సమయంలో ఏం చేస్తావు అనేది ఎవ్వరికీ ఎరుక లేదు. అలా ఎరగకుండా నిన్ను స్తుతించి స్తుతించి ఏమి అర్థం కాకుండా అయోమయంగా చూసేలాగా చేస్తున్నటువంటి ఈ గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా మాయా మనుషుల్లాగా బొమ్మల్లాగా చూపిస్తున్నావు. అది నీ యొక్క స్వరూపం స్వామి అని నేను అనుకుంటున్నాను. ఏమనుకుంటున్నాను? ఎవరికైతే చేత కాదో నిన్ను స్తుతించను, స్తోత్రించను, ఎంత గొప్ప కానీ ఇంకా మనలాంటి మానవులు ఎంత కొంచెం ధనం వస్తే నాకంటే మించినోడు లేడంటారు, కొంచెం పదవి వస్తే నేనే రాజు నేనే చక్రవర్తి అంటారు. సహజం, లోక సహజం అది. మానవులను సుఖపెట్టే వాళ్ళు కొందరు ఉంటారు, మానవులను దుఃఖపెట్టే వాళ్ళు కొందరు ఉంటారు. రాజు అన్నవాడు అందరినీ బిడ్డల్లాగా చూసుకోవాలి. ప్రజాదోషంగా ఉన్నారా, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇది ఒక క్షత్రియుడి యొక్క బాధ్యత. ఎందుకు రాజు అయ్యాక తన బాధ్యత తాను నిర్వర్తించాలి. ఇది తెలియకపోతే అంటే ఆ విధంగా నువ్వు సృష్టించావు తండ్రి. రకరకాలుగా మోసాలు చేసుకుంటూ పోతున్నారు అనేక మంది, తప్పు వాళ్ళలో లేదు. ఎక్కడుంది? నువ్వు అలా సృష్టించేవాళ్ళు, నువ్వు అలా సృష్టించగలవు, అలా నాటకం ఆడుతున్నావు. ఆ తర్వాత ఏం చేస్తావు? కర్మఫలాలు అంటావు, కర్మలు అంటావు, కర్మఫలాలు అంటావు. ఆ కర్మఫలాలు వాళ్ళే దాన్ని అనుభవించి తీరాలి, తప్పదు అంటావు. అలా ఏ సమయంలో ఏం చేస్తావో, ఏ యొక్క రీతిలో నీ యొక్క జ్ఞానం ప్రకటితమవుతుందో, ఎక్కడ ఎవరెవరిని నీవు అనుగ్రహించాలనో, జ్ఞానిని మహాజ్ఞాని అనుకుంటాడు, వాళ్ళ దగ్గరికి పోవు. అమాయకుడు తండ్రి నువ్వు ఉన్నావు అని పరమ భక్తితో వేడుకుంటాడు. వాడికి నువ్వు ప్రత్యక్షమవుతావు, వాడిని సంతోషపెడతావు. నీవు లీలా వినోదాలు అన్నీ ఇన్ని కాదు స్వామి. ఇలా ఎవరైతే చేత కాకుండా చదిగలబడి కూర్చొని ఉంటారో అటువంటి మహాశక్తి స్వరూపుడైనటువంటి జ్ఞానస్వరూపుడైనటువంటి పరమ దయాసాగరుడు, కరుణాసాగరుడు, ప్రేమమూర్తి, ప్రియమైన వాడు, అందరి మేలు కోరేవాడు, మానవ లోక కళ్యాణం చేసేవాడు, ధర్మ పరిరక్షణ చేసేవాడు, ధర్మాత్ముడై ఉన్నటువంటి సృష్టీశ్వరుడు. అయ్యా ఈశ్వర, నువ్వు ఎవరు? నేను నిన్ను స్తోత్రం చేస్తున్నాను ఇప్పుడు. అటువంటి వాడిని నేను స్తోత్రిస్తాను అంటే ఆ మా వాళ్ళ వల్ల వీళ్ళు కానటువంటి స్తోత్రాలు చేసినా వాళ్ళు తపస్సు చేసినా కూడా నువ్వు వాడికి అందవు. ఒక్కొక్కప్పుడు కొందరికి అందవు, కొందరికి అందవు. నీ లీల ఎవరికి అర్థం కాదు, ఎవ్వడికి అర్థం కాదు, ఎంత గింజుకున్నా కూడా అర్థం కాదు. ఒకరు అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. ఇది అందరి జీవితాల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యక్ష ప్రమాణం. ఏంటా ప్రమాణం? మనం అనుకున్నవన్నీ జరగవు, అనుకోని కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అనుకున్న దాంట్లో కొన్ని జరుగుతాయి, అనుకోని కూడా జరుగుతూ ఉంటాయి. అంటే మనం నిమిత్తం మాత్రం అర్థం కాల.
మానవుడు అనుకున్నదని చేయగలిగితే భగవంతుడిని ఎవరు తలుచుకోరు ఇంకా. కనుకనే భగవంతుడు ఈ యొక్క అజ్ఞానం అనే దాన్ని ఒక దాంట్లో వేసి మాయ అనే దాంట్లో మోహం పుట్టించి మోహపరవశులు చేస్తారు. ధనం మీద వ్యామోహం, పదవి మీద వ్యామోహం, ఎన్ని వీటి నిండా వ్యామోహాలు ఉండాలి అన్ని వ్యామోహాలతో మానవులు అజ్ఞానులుగా ఉన్నారు. స్వామి, నిన్ను తెలుసుకోలేరు. నీ భక్తిని, నీ జ్ఞానాన్ని, నీ యొక్క తత్వాన్ని తెలుసుకోవాలంటే సామాన్యమైన విషయం కాదని నాకు అర్థమైపోయింది. ఎందుకు నేను ఇన్ని విధాలా ప్రార్థిస్తున్నా రాలేదు. ఇప్పుడు ఈ రూపంలో నేను స్తుతిస్తాను, స్తోత్రిస్తాను అని మొరబెట్టుకుంటున్నాడు. దేవా దీన బాంధవా అసహాయురాలరా కావరా దేవా, కాలునినైనా కథనములోన గెలువజాలిన నాపతులు, కాలునినైనా ఎదుర్కోగల శక్తి కలిగిన నేను నా కర్మకాలి నా యొక్క పాపము పండి ఈ ముసలి నోట్లో ఇరుక్కుపోతిని తండ్రి, ఇరుక్కుపోతిని, ఎరక్కపోయి ఇరుక్కున్నాను. నీ శక్తి తెలియకుండా, నీ యొక్క మహిమ తెలియకుండా ఎరక్కుంటా వచ్చి దాన్ని నోట్లో ఇరుక్కున్నాను. ఇప్పుడు ఏం చేసేది? వ్యామోహంలో పడిపోయాను. నా భార్యలు వ్యామోహాలు, ఒకరు కాదు ఇద్దరు కాదు, అనేక లక్షల మంది భార్యలు, ఇంత పెద్ద వ్యామోహం. నేనే బలవంతుడు అనుకున్నాను, నేనే దేవుడు అనుకున్నాను, నేనే జ్ఞాని అనుకున్నాను. కానీ ఇరుక్కుపోయాను. ఇప్పుడు ఏం చేయాలా? ఇంకా నాకు నువ్వే దిక్కు, నువ్వే దిక్కు. ఇప్పుడు ఒకప్పుడు దిక్కు లేదు, ఇప్పుడు నువ్వే దిక్కు అని గజేంద్రుడు ఆ విధంగా ఆవేదన చెందుతూ ఉన్నాడు. తర్వాత ఏం జరిగిందో కాసేపు విశ్రాంతి తీసుకొని మరల చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.